శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవా. தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவా పోற்றி. తిరుచిట్రంబలం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివానుగ్రహం పొందిన అరవై మూడు మంది నాయనార్ల గురించి మన ఛానల్లో వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో సుందరమూర్తి నాయనారు వారు ఈ అరవై మూడు మంది నాయనార్ల గురించి వివరిస్తూ మాన కంజార నాయనారు గురించి వివరిస్తూ ఉన్నారు. ఈ మానకంజార నాయనారు వారు రాజుల దగ్గర సేనాధిపతిగా విధిని నిర్వహించే కులంలో పుట్టినవారు కాబట్టి అపారమైన ఐశ్వర్యం కలిగినవారు. తన భార్య ఎంతటి పతివ్రత, ఎంతగా తనను అనుమ అనుగమిస్తుంది అంటే తన భార్య వర్షం పడాలి అంటే వర్షం పడుతుందట, అంతటి పతివ్రత. ఇద్దరు కూడా గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ అలా అపారమైన శివభక్తితో జీవిస్తూ ఉన్నారు. కానీ వారికి ఒకే ఒక బాధ ఏంటి అంటే సంతానం లేదు. సంతానం లేక వారు బాధపడుతూ ఉన్నారు. ఎందుకు బాధ అంటే మనలాగే శివభక్తులకు శివ కైంకర్యం చేయడానికి మన తర్వాత మన సంతతి లేదు అని బాధపడుతూ, శివుడికి ఆరాధన చేయడానికి మన సంతానంలో మన వంశంలో ఎవరూ లేకపోతారేమో అని బాధ. కాబట్టి ఒక సంతానం ఉంటే బాగుంటుంది అని బాధపడుతూ ఉన్నారు ఈ దంపతులు. అపారమైనటువంటి శివభక్తి, శివభక్తులు ఏది కావాలంటే అది ఇచ్చేవారు. శివభక్తులకు సేవలు చేస్తూ అన్నదానం చేస్తూ జీవిస్తూ ఉండేవారు. అలా ఉండగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఒక అందమైనటువంటి ఆడబిడ్డ జన్మిస్తుంది. దాంతో మానకంజార నాయనార్ వారు సంబరాలు జరుపుకుంటారు. తమ ఊర్లో ఉన్న వారందరినీ కూడా పిలిచి, శివభక్తులను పిలిచి అన్నదానం చేస్తూ సంబరాలు జరుపుకుంటారు. తనకు కలిగిన సంతానం సంతానాన్ని శివప్రసాదంగా స్వీకరించి ఆనందిస్తూ ఉన్నాడు ఆ మానకంజారర్ నాయనార్ వారు. ఒక కుటుంబంలో తల్లిదండ్రులు ఎలా ఉంటారో ఆ పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా. ఆ ఆడబిడ్డ ఎంత అందంగా పెరిగి పెద్దవుతూ ఉంది అంటే ఆటలు ఆడేటప్పుడు కూడా శివ సంబంధమైనటువంటి ఆటలు ఆడుకుంటూ శివనామ స్మరణం చేస్తూ పెరుగుతూ ఉంది. తల్లిదండ్రులు ఎంతటి శివభక్తితో ఉన్నారో అంతటి అపారమైన శివభక్తితో ఆ ఆడబిడ్డ పెరిగి పెద్దవుతూ ఉంది. ఇక వివాహ సమయం, వివాహం వయసు ఆ ఆడబిడ్డకు వచ్చింది. ఇక తల్లిదండ్రులు ఆ ఆడబిడ్డకు వివాహం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మానకంజార నాయనారు వారు మళ్ళీ బాధపడుతూ ఉన్నాడు. ఎందుకు? ఐశ్వర్యానికి ఐశ్వర్యం, అందానికి అందం, వరుడు దొరుకుతాడేమో, కానీ తన కూతురికి ఉన్న శివభక్తికి సమానమైనటువంటి శివభక్తుడు వరుడుగా దొరుకుతాడా అని మానకంజారర్ నాయనారు వారు చింతిస్తూ ఉన్నారు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ ఆడబిడ్డకు, ఆ మానకంజారర్ నాయనారు యొక్క తన బిడ్డకు సమానమైనటువంటి శివభక్తుడు దొరికాడు. ఆయన పేరు కలికామర్ నాయనారు. సుందరమూర్తి నాయనారు వారు శివుడి యొక్క అనుగ్రహాన్ని పొంది శివుణ్ణి మిత్రుడిగా పొందాడు. అందువలన ఆ స్వతంత్రంతో సుందరమూర్తి నాయనారు వారు శివుణ్ణి తన ప్రియురాలి దగ్గరకు దూతగా పంపించాడు. నా శివుణ్ణి దూతగా పంపించాడు సుందరమూర్తి నాయనారు, వాడిని నేను చూశానంటే నేను ఏం చేస్తానో తెలియదు అని ఈ యాయర్కొన్ కలికామర్ నాయనారు వారు కోపంతో ఉన్నాడు సుందరమూర్తి నాయనారు పైన. ఈ సుందరమూర్తి నాయనారును యాయర్కోన్ కలికామర్ నాయనారును ఇద్దరిని స్నేహితులుగా చేయాలని పరమేశ్వరుడు ఏం చేశాడు అంటే ఈ యాయర్కోన్ కలికామర్ నాయనారుకు కడుపు నొప్పిని రప్పించాడు. ఇక అపారమైన కడుపు నొప్పి, ఆ కడుపు నొప్పిని ఎవరు తీర్చగలడు అంటే సుందరమూర్తి మూర్తి నాయనారు వారే తీరుస్తాడు అని పరమేశ్వరుడు కలలోకి వచ్చి చెబితే ఈ కలికామర్ నాయనారు ఒప్పుకోలేదు. స్వామి, నా కడుపు నొప్పిని తీరిస్తే నువ్వు తీర్చు, అంతేకాని నిన్ను దూతగా తన ప్రియురాలి దగ్గరికి పంపిన ఆ సుందరమూర్తి నాయనారు వచ్చి నా కడుపు నొప్పిని తీర్చాలా? అటువంటి కడుపు నొప్పితో నేను చనిపోతాను, కానీ ఆ సుందరమూర్తి నాయనారు నేను చూశానంటే నేను వాణ్ణి ఏం చేస్తానో నాకు తెలియదు. కాబట్టి సుందరమూర్తి నాయనారు వచ్చి నా యొక్క కడుపు నొప్పిని తీర్చోలోపలే నేను చనిపోతాను, నాకు ఈ శరీరం అవసరం లేదు అని కత్తి తీసుకొని కడుపులో పొడుచుకొని చనిపోతాడు. తన శరీరాన్ని విడిచిపెడతాడు కలికామర్ నాయనారు. సుందరమూర్తి నాయనారు ఈ కలికామర్ నాయనారును కలవడానికి వస్తూ ఉంటారు. శివభక్తుడు మన ఇంటికి వస్తూ ఉన్నాడు అని ఆ కలికామర్ నాయనారు యొక్క శరీరాన్ని చేపల చుట్టి తన భార్య తీసుకెళ్లి రహస్యంగా ఉంచేస్తుంది. ఎందుకు అంటే శివభక్తుడు ఇంటికి వస్తే తనకు ఉపచారం చేయాలి, అది తన యొక్క కర్తవ్యంగా భావించేది ఆ తల్లి. అటువంటి భక్తురాలు కలికామర్ నాయనార్ యొక్క భార్య. ఆవిడే ఇప్పుడు మనం చెబుతున్నటువంటి ఈ మానకంజారార్ నాయనార్ యొక్క కూతురు. ఈ సంఘటన ఇంతకు ముందు జరిగిన భాగం కాబట్టి అటువంటి భక్తురాలు తన యొక్క భర్త యొక్క శరీరాన్ని దాచి ఆ వచ్చిన సుందరమూర్తి నాయనారుకు సేవ చేసిన తరువాత మళ్ళీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహముతో మళ్ళీ కలికామర్ నాయనారు బ్రతిక శివభక్తుడికి సేవ చేయడం కోసం తన భర్త శరీరాన్ని చాపలో చుట్టి దాచిన మహాభక్తురాలు ఈ యొక్క మానకంజారార్ నాయనారు యొక్క కూతురు. అటువంటి శివభక్తురాలికి సమానమైనటువంటి శివభక్తుడు వరుడుగా దొరుకుతాడా అని ఆలోచిస్తూ ఉండగా తనకు పరమేశ్వరుడి అనుక అనుగ్రహంతో ఈ మానకంజార నాయనారు అంటే అంతటి శివభక్తుడు ఇతను కూడా కాబట్టి అంతటి శివభక్తుడితో నిశ్చయం సంబంధం కుదిరింది. ఇక వివాహం జరగబోతూ ఉంది. వివాహానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా అయిపోయాయి. వివాహం కాసేపట్లో జరగబోతూ ఉంది. వరుడు కూడా ఆ ఏయర్కోన్ కలికామర్ నాయనారు ఆ వరుడు కూడా వివాహం చేసుకోవడానికి తన స్థావరం నుంచి బయలుదేరి వస్తూ ఉన్నాడు అన్న వార్తను అందుకున్నాడు. ఇలాంటి సమయంలో ఎక్కడి నుంచో ఒక వ్యక్తి, ఒక శివభక్తుడు విచిత్రంగా వస్తూ ఉన్నాడు. తాను ఎలా వస్తూ ఉన్నాడు అంటే చూస్తున్న వారికి భయం కలుగుతూ ఉంది. అటువంటి రూపంతో ఉన్నాడు. ఎలాంటి రూపంతో ఉన్నాడు అంటే ఎముకలతో ఆభరణాలు తయారు చేసుకొని ధరించి ఉన్నాడు. శివ భక్తులలో అనేక రకాలుగా ఉంటారు. అలాంటి శివభక్తులలో ఒక శివభక్తుడిగా ఎముకలను ఆభరణంగా ధరించుకొని వస్తూ ఉన్నాడు. విచిత్రంగా మనమందరం కూడా అసహించుకునే వెంట్రుక, అటువంటి వెంట్రుకతో ఒక యజ్ఞోపవీతాన్ని వేసుకొని నడిచి వస్తూ ఉన్నాడు. ఒళ్ళంతా కూడా విభూది రాసుకొని ఉన్నాడు. కాబట్టి తను శివభక్తుడు అని ఆ మానకంజార నాయనారు గబగబా ఎదురెళ్ళి, స్వామి మా భాగ్యం, మా యొక్క శుభకార్యానికి మీరు రావడం మా యొక్క భాగ్యం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలియదు, కానీ మంచి సమయానికే వచ్చారు అని అనగానే, ఏంటి నాన్న ఏమి శుభకార్యం అని అడగగానే, స్వామి మా కూతురికి వివాహం జరగబోతూ ఉంది. అవునా నాన్న, అయితే నేను వెళ్ళి వస్తాను అని అనగానే, స్వామి అలా అనకండి, మీరు లోపలికి దయచేసి నా కూతురిని ఆశీర్వదించి తరువాత మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి వెళ్ళాలి అని అనగానే, అవునా సరే అలాగే వెళ్దాం అని లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆ యొక్క మానకంజార నాయనారు ఆ వచ్చిన శివభక్తుడికి చేయవలసిన ఉపచారమంతా కూడా చేసి, స్వామి మా కూతురికి ఆశీర్వచనం చేయండి అని, అమ్మా మన కూతుర్ని తీసుకురా అని తన భార్యకి చెప్పగానే తన కూతుర్ని సర్వాలంకరణ భూషితంగా అలంకరణ చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ శివభక్తుడి యొక్క పాదాలపైన పడి నమస్కరించు తల్లి అని అనగానే ఆ పెళ్లి కూతురు ఆ వచ్చిన శివభక్తుడి యొక్క పాదాలపైన పడి నమస్కరిస్తూ ఉంది. అలా నమస్కరిస్తూ ఉండగా ఆ శివభక్తుడు చూసి ఆ పెళ్లి కూతురికి, తన కూతురికి పొడగాటి జుట్టు ఉందన్నమాట. అంత అందమైనటువంటి జుట్టు, పొడవైనటువంటి ఒత్తైన జుట్టు. ఆ జుట్టును ఆ శివభక్తుడు చూసి, ఈ జుట్టును ఈ యొక్క వెంట్రుకతో నేను యజ్ఞోపవీతాన్ని వేసుకుంటే బాగుంటుంది అని అన్నాడు. తాను ఈ జుట్టు కావాలి అని చెప్పలేదు, ఈ జుట్టుముడి యజ్ఞోపవీతానికి బాగా ఉంటుంది అని అనగానే మానకంజారర్ నాయనారు ఇక వెనుకు ముందు ఏమీ ఆలోచించలా. తన చేతిలో ఉన్న కత్తిని తీసి కూతురు నమస్కరిస్తూ ఉండగా తమ కూతురు యొక్క జడ ముడిని పట్టుకొని కత్తితో కోసి ఆ వచ్చిన శివభక్తుడికి చేతిలో పెట్టి తాను, తన భార్య, తన కూతురు ముగ్గురు కూడా ఆ తన యొక్క జడముడిని ఆ శివభక్తుడి చేతిలో పెట్టి నమస్కరిస్తూ ఉండగా ఆ వచ్చిన శివభక్తుడు అంతర్ధానమైపోయాడు. అంతర్ధానం అవ్వగానే ఆకాశ వీధులలో ఆ పార్వతీ పరమేశ్వరులు వృషభ వాహనం పైన దర్శనమిచ్చి, మీ యొక్క కుటుంబం యొక్క భక్తిని ఈ లోకానికి చాటి చెప్పడం కోసమే నేను ఇలాంటి లీలను చేశాను అని ఆశీర్వచనం చేసి అంతర్ధానమయ్యారు. వెంటనే ఆ జడముడి మళ్ళీ పెరిగింది. తన కూతురికి కోసేశాడు కదా జుట్టును, ఆ జుట్టు యథావిధిగా మళ్ళీ అందమైనటువంటి పొడగాటి జుట్టు పెరిగి పెద్దదయ్యింది. ఈ విషయం ఆ వస్తున్నటువంటి వరుడు ఏయర్కోన్ కలికామర్ నాయనారుకు తెలిసింది. ఇలా ఒక శివభక్తుడు వచ్చాడట, తన యొక్క కూతురు యొక్క జడముడిని కోసి ఆ శివభక్తుడికి సమర్పించాడట, అంతర్ధానమై ఆకాశంలో పార్వతీ పరమేశ్వరులు దర్శనమిచ్చారట అని వాళ్ళ నోట వీళ్ళ నోట విని ఆశ్చర్యంతో వస్తూ ఉన్నాడు ఆ వరుడు. వచ్చి రాగానే ఆ శివభక్తుడు నిలబడి ఉన్నటువంటి ఆ ప్రదేశానికి సాష్టాంగంగా నమస్కరించి ఆ యొక్క కలికామర్ నాయనారు వారు ఈ యొక్క మానకంజార నాయనార్ యొక్క కూతురిని సంతోషంతో వివాహం చేసుకొని శివ కైంకర్యంతో శివ భక్తులకు సేవ చేస్తూ అలా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇందులో మనం తెలుసుకోవలసింది ఏంటి అంటే, జుట్టును భగవంతుడికి సమర్పిస్తున్నాము అంటే అది జుట్టు అన్నది ప్రాణానికి సమానమైనది. జుట్టును మన యొక్క వెంట్రుకలను భగవంతుడికి సమర్పిస్తున్నాము అంటే మన ప్రాణాన్ని భగవంతుడికి సమర్పిస్తున్నట్లు మనం భావన చేయాలి. దీనికి ఉదాహరణకు మహాభారతంలో ఉప పాండవులను చంపిన అశ్వత్థామను ద్రౌపదీదేవి వీణ్ణి వదిలేయండి, వీడు గురువు యొక్క పుత్రుడు కాబట్టి మనకు కూడా గురువు అవుతాడు, కాబట్టి గురువు పుత్రుడిని మనం చంపకూడదు, వీడిని వదిలేయండి అని ద్రౌపదీదేవి అంటుంది. భీముడు అంటాడు, వీడిని వదలకూడదు, వీడిని చంపేయాలి అని భీముడు అంటాడు. శ్రీకృష్ణ భగవానుడు కూడా అంటాడు, వీడు ఆకతాయి, చిన్నపిల్లల్ని చంపాడు కాబట్టి వీడిని చంపేయాలి. అర్జున, ద్రౌపది చెప్పినట్లు వీడిని చంపకుండా వదిలేయి, భీముడు చెప్పినట్లు వీడిని చంపేయి అని చెప్పగానే అర్జునుడు ఏం చేశాడు అంటే ఆ అశ్వత్థామ యొక్క మణితో కూడినటువంటి జుట్టును కోసి గుండు కొట్టించి వదిలేశాడు. అంటే జుట్టును కోయడం అంటే ప్రాణాలని తీయడంతో సమానమైనటువంటిది. కాబట్టి మానకంజారర్ నాయనారు తన కూతురికి పెళ్లి వివాహం అని తెలిసి కూడా శివభక్తుడు అడగలేదు, కానీ ఆశపడ్డాడు తన జుట్టు కావాలి అని, బాగుంటుంది అని. అలా ఆశపడగానే ఆ శివభక్తుడికి తన యొక్క కూతురు జడాముడిని కోసి సమర్పించినటువంటి ఆ మానకంజారర్ నాయనార్ యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ అటువంటి భక్తి మనందరిలో కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ ఉమాకాంతాయ కాంతాయ కామిదార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.